హాయ్ అండి, పొద్దుటూరు స్టైల్లో పెసర దోశలు వేసిందండి దేవి. ఈ స్టైల్లో చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. నైటే పెసలు నానబెట్టేసింది ఒక గ్లాసు. తర్వాత మినువులు ఒక పావు గ్లాస్ అండి, ఒక పావు గ్లాసు బియ్యం కూడా వేసి నానబెట్టేసింది. మిక్సీ చేసే ముందండి పెసల్లో అల్లము, పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ కూడా వేసి మిక్సీ పట్టిందనమాట. రుచికి సరిపడా ఉప్పు వేసిందండి. అయితే పెనం తీసుకొని పైన నూనె రాయాలండి. ఫస్ట్ రాసిన తర్వాత దోశ పిండి వేయాలన్నమాట. పెసర దోశ పిండి వేసిన తర్వాత పైన నూనె కూడా వేయాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేసి భలే టేస్ట్ వస్తుంది ఆ విధంగా వేయటం వల్ల. మళ్ళీ దోశను కూడా తిప్పేసి, ఇదేనండి నేను ఫస్ట్ టైం అనమాట. చాలా టేస్టీగా భలే ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది ఈ టేస్ట్ అనేది. టమాటా పచ్చిమిర్చి పచ్చడితో తింటే చాలా బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్.